శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు నాలుగు అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమ పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం తొమ్మిదో అధ్యాయాన్ని ఈరోజు చదువుకుంటున్నాం. నేను దర్శించిన మహాత్ములు నాలుగు, శ్రీ అవధూతాయ నమః, అధ్యాయం తొమ్మిది, స్వామి సేవకులు. స్వామి సేవకులు అనేటువంటి అధ్యాయాన్ని మనం ఈరోజు మొదలు పెడుతున్నాం. స్వామి పెన్నబద్వేలులో ఉన్నప్పుడు వక్కెమ్మ స్వామి బృందం అంతటికీ విస్తరాకు కట్టెలు సమర్పించి ఏ చెట్టు కిందనో ధ్యానంలో కూర్చునేది. ఆమెకు భోజనం చేయాలని కూడా గుర్తుండేది కాదు. స్వామి వక్కెమ్మ అన్నం తినడం మర్చిపోయిందయ్యా అని పిలిచి పెట్టండి అని అనేవారు. పిలిచి పెట్టండి అనేవారు. స్వామి పెన్నబద్వేల్లో ఉన్నప్పుటండి వక్కెమ్మ అనే ఒక ఆవిడ ఉంది కదా, స్వామికి సేవ చేసుకుంటుంది ఆవిడ. ఆవిడ స్వామి బృందం అంతటికీ విస్తరాకులు కట్టెలు ఆవిడ తీసుకొచ్చి సమర్పించుకునేట. సమర్పించుకుని ఏ చెట్టు కిందనో ధ్యానంలో కూర్చునేట. ఇంకా ఆవిడ వెళ్ళిపోయి వీళ్ళకి సమర్పించేసుకుని ఆవిడ చెట్టు కింద కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండేట. అలా ధ్యానం చేసుకుంటూ కూర్చుని ఆవిడకి భోజనం చేయాలని కూడా గుర్తుండేది కట్ట, తినాలని కూడా. అసలు ఉపవాసం అంటే అదండి. అసలు మనకి తినాలి అన్న ఆలోచన కూడా రాదనమాట, గుర్తు రాదు. ఇంకా అంత భగవన్నామస్మరణలో ఉండిపోతాం. దానిని ఉపవాసము అంటారు. అంతేగాని ఊరికే కడుపు మార్చుకుని మనం ఆ తిండి మీదే ధ్యాస, మళ్ళీ ఎప్పుడు సాయంత్రం అవుతుంది ఎప్పుడు పొద్దున మళ్ళీ తింటాము అన్నట్టుగా మధ్య మధ్యలో ఏవో తింటూ కదా. మామూలుగా జనరల్గా మనం చేసే ఉపవాసాలు అట్లా ఉంటాయి. అది ఎలా ఉండాలి, ఆమెకు భోజనం చేయాలని కూడా గుర్తుండేది కాబట్టి ఆ గుర్తు కూడా లేదు ఇంకా ఆవిడకి. అలా స్మరణలో ఉండేదన్నమాట ధ్యానం చేసుకుంటూ. స్వామి అనేవారట, వక్కెమ్మ అన్నం తినడం మర్చిపోయిందయ్యా పిలిచి పెట్టండి అనేవారట. స్వామి అనేవారట, వక్కెమ్మ అన్నం తినడం కూడా మర్చిపోయింది, ఆవిడ పిలిచి కాస్త అన్నం పెట్టండి అని చెప్పేవారట. ఒకరోజు తులసవ్వ, నేను స్నానం చెయ్యలేదు, నీవు స్వామికి జావపోయి అని వక్కెమ్మను పంపింది.
ఆమె స్వామికి ఎన్నడూ ఆ సేవ చెయ్యలేదు. అంతేకాక మాలకులానికి చెందిన తాను ఆ సేవకు తగ తగనేమోనని శంకిస్తున్నది. ఒకరోజు తులసవ్వ ఏం చేసింట, తులసవ్వ అనే ఆవిడ ఉంది, అంతకుముందు కూడా మనం చదువుకున్నాం. నేను స్నానం చేయలేదు ఇంకా, నువ్వు స్వామికి జావ పోయి అని వక్కెమ్మని పంపిందట. నేను ఇంకా స్నానం చేయలేదు, స్వామికి జావ పోయడానికి నువ్వు వెళ్ళు, నువ్వు స్నానం చేస్తావు కదా వెళ్ళి కాస్త జావ పోసిరా స్వామికి అందట. ఆమె స్వామికి ఎప్పుడు ఆ సేవ చేయలేట, జావ పోయడం అనే సేవ చేయలేదు ఆవిడెప్పుడు. ఆవిడ ఏం చేసేది, వక్కెమ్మ విస్తరాకులు కట్టెలు తెచ్చి సమర్పించుకోవడం, మూల చెట్టు మూల ఒక చెట్టు దగ్గర కూర్చుని ఆవిడ ధ్యానం చేసుకోవడం అంతే ఆవిడది. అంతేగాని ఈ సేవ ఆవిడ ఎప్పుడు చేయలేదు, స్వామికి జావ పోయడం అనే సేవ ఆవిడ ఎప్పుడు చేయలేదు. అంతేకాకుండా మాల కులానికి చెందిన తాను ఆ సేవకు తగనేమోనని శంకిస్తున్నది. ఆవిడ ఒక మాల కులానికి చెందిన ఉంటావు, అందువలన ఆవిడ ఏమనుకుందట, నేను చాలా తక్కువ దాన్ని, అందువలన స్వామికి ఈ సేవ చేయడానికి, స్వామికి జావ పోయడానికి నేను తగను అని చెప్పి ఆవిడ శంకిస్తోందట. స్వామి రావక్కమ్మ, భయం ఎందుకు, రేఖలో జావ పొయ్యి అని పిలిచారు. ఆవిడ కొంచెం శంకిస్తోంది, ఎట్లా వెళ్ళాలా వద్దా అని భయపడుతోంది ఆవిడ. నేను తగనేమో స్వామికి జావ పోయడానికి, నేను మాల కులానికి చెందిన దాన్ని, వెళ్ళొచ్చో వెళ్ళకూడదు, స్వామికి అలా జావ పోయొచ్చో పోయకూడదు అని ఆలోచిస్తుంది ఆవిడ. అలా ఆలోచిస్తున్న టైంలో స్వామి అన్నారట, రావక్కమ్మ భయం ఎందుకు నీకు, రేఖలో జావ పోయి అని పిలిచారట. రావచ్చు జావ పోయి దేంట్లో అని చెప్పారట. పవిత్రమైన నడవడి భక్తి శ్రద్ధలే ప్రధానమని స్వామి నిర్ణయము. మహాత్ములందరికీ నిర్ణయం ఇదేనండి. మహాత్ము ఇక్కడ స్వామి నిర్ణయాన్ని స్వామి చరిత్ర కాబట్టి చెప్పారు, కానీ మహాత్ములందరికీ నిర్ణయం ఏంటంటే పవిత్రమైన నడవడి, భక్తి శ్రద్ధలు. పవిత్రంగా ఉండాలి మన నడవడి, మన బిహేవియర్ బాగుండాలి, పవిత్రంగా ఉండాలి. భక్తి శ్రద్ధలు, మనకి భగవంతుడి పట్ల భక్తి శ్రద్ధలు ఉండాలి, మహనీయుల పట్ల భక్తి శ్రద్ధలు ఉండాలి. అదే ప్రధానం, అదే స్వామి నిర్ణయం. అంతేగాని మనం స్నానం చేసే వాళ్ళకి ఈ కులానికి చెందిన వాళ్ళమా ఇట్లాంటివన్నీ కాదు. ఎంత మడిగా తడిగా ఉన్నాము, ఏమైనా ఏ కులంలో ఉన్నాము, ఇట్లాంటివన్నీ కాదు. అసలు ఎక్కువ కులమా తక్కువ కులాలా ఇట్లాంటి ప్రసక్తి అసలు లేనే లేదు. అసలు ఎక్కువ తక్కువలు అనేది మహాత్ములకి లేనే లేదు, అసలు భగవంతుడి దృష్టిలో లేనే లేదు. ఇవన్నీ మనం కల్పించుకుని మనం చేస్తున్న పనులు. అది దాని పర్యవసానం కూడా మనం అనుభవిస్తూనే ఉన్నాము, తరతరాలుగా జరుగుతూనే ఉన్నది దాని ప పర్యవసానం ఏంటన్నది అట్లా చేయడం వల్ల.
అందుకని మహాత్ములు కానీ భగవంతుడు కానీ కోరుకునేది ఏంటంటే పవిత్రమైన నడవడి, నడవడి పవిత్రంగా ఉండాలి, చక్కటి బిహేవియర్ ఉండాలి. అది భక్తి శ్రద్ధలు భగవంతుడి పట్ల, మహాత్ముల పట్ల, వాళ్ళందరి పట్ల భక్తి శ్రద్ధలు, అది ప్రధానం అన్నది ఆయనకి నిర్ణయం అన్నమాట. ఇది నిజానికి ఆమె తత్వం అలాంటిదే, నిజంగా ఆవిడ అలాంటిదే. చక్కటి నడవడి ఉంది ఆవిడలోనూ, భక్తి శ్రద్ధలు, స్వామి పట్ల భక్తి శ్రద్ధలు ఎంతో ఉన్నాయి ఆవిడకి. అందువల్ల స్వామి ఆవిడ దగ్గర గంజి తీ జావ తీసుకున్నారనమాట. ఒకసారి నెల్లూరు బస్టాండ్లో నిద్రిస్తుంటే ఒక దొంగ కుడి చెవికున్న కమ్మ విప్పుకుంటున్నాడు. ఆమెకి మెలకు వచ్చినా అతను ఆ కమ్మ విప్పుకున్నాక రెండో కమ్మ కూడా విప్పుకునేందుకు అవకాశం ఇచ్చింది. తర్వాత వాటి గురించి అడిగిన వారితో, నాకంటే దరిద్రుడు వచ్చి కమ్మలు తీసుకుపోతున్నాడు కదా అని తీసుకొని ఇచ్చాను అన్నది. చూడండి ఎంత అసలు భలే విచిత్రంగా ఉంది. దీన్ని బట్టి ఆవిడ ఎట్లాంటి ఆవిడ మనకి అర్థమైపోతూ ఉంటుంది. ఒకసారి నెల్లూరు బస్ స్టాండ్లో ఆవిడ పడుకుని ఉందిట, పాపం ఆవిడ పడుకుని ఉంటే ఈ వక్కెమ్మండి పడుకుంటే ఒక దొంగ వచ్చేట అక్కడికి వచ్చి, అంటే పడుకుంది రాత్రి ఆవిడ, ఒక దొంగ వచ్చాడు. చెవికి కాస్త ఇవి ఉన్నాయి, కమ్మెలు ఉన్నాయి ఆవిడకి చెవికి. ఆ చెవికున్న కమ్మ ఒకటి విప్పుకుంటున్నట్ట, కుడి చెవికున్న కమ్మ. ఆవిడకి మెలకు వచ్చింట. వచ్చినా సరే అతను ఆ కమ్మ విప్పుకున్నాక ఆవిడ లేవలేదు, మెలకు వచ్చినా సరే అట్లాగే ఉంది ఆవిడ. సరే అతను విప్పుకున్నాడు. విప్పుకున్న తర్వాత రెండో కమ్మ కూడా విప్పుకునేందుకు అవకాశం ఇచ్చింది. అయినా సరే ఆవిడ లేవకుండా ఈ కుడి కమ్మే కాకుండా రెండో కమ్మ కూడా ఎడం ఎడం చెవి కమ్మ కూడా అతను ఆ దొంగ పట్టుకెళ్ళడానికి విప్పుకోవడానికి ఆవిడ చక్కగా అవకాశం ఇచ్చింట అతనికి. తర్వాత వాటి గురించి అడిగిన వారితో తర్వాత ఎవరో అడిగారట, అదేంటి నీ చెవి కమ్మలు ఏమయ్యాయి ఏమిటి అంటే ఆవిడ దొంగ పట్టు, అదేమిటిదే అలా ఎట్లా ఏం జరిగింది ఏంటంటే చెప్పింది ఆవిడ. ఏంటి అట్లా తీసుకొని ఇచ్చావు నువ్వు, ఎందుకని, అరవచ్చుగా పట్టుకోవచ్చు కదా, ఒక చెవి తీస్తున్నప్పుడు నీకు మెలకు వచ్చింది కదా అని చెప్పి వాళ్ళందరూ అడిగారనమాట. అప్పుడు ఆవిడ చెప్పింట, నాకంటే దరిద్రుడు వచ్చి కమ్మలు తీసుకుని పోతున్నాడు కదా అని తీసుకొని ఇచ్చాను అన్నదిట. నాకంటే దరిద్రుడు, నా చెవి కొమ్మలు పట్టుకెళ్ళేవాడు నాకన్నా దరిద్రుడు వాడు, వాడు వచ్చి నా చెవి కొమ్మలు తీసుకుపోతున్నాడు కదా అని తీసుకొని ఇచ్చాను అని చెప్పింట ఆవిడ. చూడండి, అంటే నాకు ఏమీ లే, ఆవిడ పేద ఆవిడ పాపం, నాకేం లేదు, నాకన్నా దరిద్రుడు నా దగ్గర దొంగతనం చేస్తున్నాడంటే బస్ స్టాండ్లో పడుకుని ఉన్న నా చెవులకు తీస్తున్నాడు వాడు, అందుకని నేను తీసుకొని ఇచ్చాను అన్నట్టు. చూడండి అసలు ఆ స్వామి అట్లా ఆవిడ దగ్గర జావ పోయించుకున్నారంటే రమ్మని అట్లా పిలిచి, చూడండి ఆయన స్వయంగా పిలిచి, ఆవిడేం రాలేదు నేను ఈ సేవ చేస్తాను అంటూ స్వామి అట్లా చేయించుకున్నారు ఆవిడ చేత.
ఒకప్పుడు పెన్న అవతల గట్టుకు స్వామి వచ్చారని తెలిసి ఈమె దర్శనానికి బయలుదేరింది. ఏరు లోతుగా పారుతున్నది. ఆమె స్వామి దర్శనం కలగలేదని ఏడుస్తూ కూర్చున్నది. చివరకు సాహసించి ఏరు దాటి వెళ్ళిపోయింది. కానీ ఏటి నీరు పొడుగునా ఆమె చీలమండల వరకే ఉన్నది. ఆ సంగతి విని అందరూ ఆశ్చర్యపోయారు. ఇదొక అద్భుతమైన లీల, ఎంత బాగుందో చూడండి. ఒకప్పుట్టండి పెన్న అవతల గట్టుకు స్వామి వచ్చారు. పెన్నా నది ఈవిడ ఇటువైపు ఉంది, అవతల వైపు స్వామి వచ్చారట. ఈమె దర్శనానికి బయలుదేరింది. ఈవిడ దర్శనానికి వెళ్దాము స్వామి దర్శనానికని యువతల గట్టు నుంచి అవతల వైపుకి అనమాట బయలుదేరింది ఆవిడ. బయలుదేరితే ఏరు లోతుగా పారుతున్నది, ఏరు బాగా పారుతుందా. అప్పుడు ఆమె స్వామి దర్శనం కలగలేదని ఏడుస్తూ కూర్చున్నది. ఇంకెలా వెళ్తాను నేను, ఏరు ఇంతలా పారుతోంది, నేను ఎలా వెళ్ళాలి స్వామి దగ్గరికి అని చెప్పి ఆవిడ ఏడుస్తూ కూర్చుంది. ఆవిడకి లోపల తపన స్వామిని దర్శించుకోవాలని. అప్పుడు ఏడుస్తూ కూర్చుంటా. చివరకు ఆవిడ సాహసించిందిట. చివరకు ఆవిడకి ధైర్యం వచ్చింది, ఎట్లాగైనా స్వామి దర్శనం చేసుకోవాలి ఏదైతేనేమి సరే అనుకుంది. అనుకుని ఏరు దాటి వెళ్ళిపోయింది అని అనుకుని గబగబా ఆవిడ ఏరు దాటేసిందిట ఆవిడ. కానీ ఏటి నీరు పొడుగున ఆమె చీలమండలం వరకే ఉన్నది. ఎంత విచిత్రమో చూడండి. ఆ పెన్న అన్నదంటే ఎట్లా ఉంటుంది అసలు, ఎంత వాటర్ ఉంటుంది, ఎంత డెప్త్ ఉంటుంది అది. అయినా సరే ఆవిడ నడిచి వెళ్ళిపోయింట. నడిచెడుతుంటే ఆ పొడవున ఈ గట్టు నుంచి ఆ గట్టు వరకు మొత్తం ఆ పెన్న పొడవున ఆవిడకి ఎట్లా ఉందిట, నీరంతా అవి చీలమండలం వరకే వచ్చింట. కాళ్ళు మోకాళ్ళు కూడా కాదు, ఇక్కడ వరకు చీలమండలం వరకు వచ్చింట నీరంతే. సో ఎంత అద్భుతమైన లీల చూడండి అసలు. ఆ సంగతి విని అందరూ ఆశ్చర్యపోయారు. అందరూ అడిగారు వెళ్ళిన తర్వాత, అమ్మ నువ్వు ఎట్లా వచ్చావు, నీరంతా ఎంతలో ఉంటే ఎట్లా వచ్చావు అని అడిగితే, ఏమో నేను స్వామి స్మరణ చేసుకుంటూ వచ్చేసాను, నీళ్ళు ఇక్కడ వరకే ఉన్నాయి, నా పాదాలు ఇక్కడ వరకే వచ్చాయి ఆ నీళ్ళు అని చెప్పింది ఆవిడ. ఒకసారి స్వామి వక్కెమ్మ తొంభై తొమ్మిది వాకిళ్ళు ఎక్కాలి అని చీటీ రాయించారు. ఆమె ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి, నన్ను అడవిలో ముష్టి చెట్టుగా నన్నా పుట్టించండి కానీ మనిషి జన్మ వద్దు అన్నది. చూడండి, ఒకసారి స్వామి అన్నారట, వక్కెమ్మ తొంభై తొమ్మిది వాకిళ్ళు ఎక్కాలి అని చెప్పారట, అని చీటీ రాయించారట. వెంటనే పాపం ఆవిడ ఏడ్చిందట. ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి, నన్ను అడవిలో ముష్టి చెట్టుగానన్నా పుట్టించండి, నన్ను అడవిలో ఏదో పనికిరాని చెట్టు, ఏదో ముష్టి చెట్టు, ఏదో రకంగా నన్ను పుట్టించండి, కానీ మనిషి జన్మ మాత్రం నాకు వద్దు, నాకు ఇంకా చాలా విరక్తి వస్తుంది, ఈ మనిషి జన్మ నాకు అసలు వద్దు, అడవిలో ఎక్కడ పనికిరాని చెట్టుగా అయినా నన్ను పుట్టించండి పర్వాలేదు, అంతేగాని మనిషి జన్మ మాత్రం నాకు అసలు వద్దు అని చెప్పేసి ఆయన పాదాల మీద పడి ఆవిడ ఏడ్చిందిట.
ఆయన కరుణించి ఆమె ఇక వచ్చేదే లేదని దేవునిపై ఆనపెట్టి చీటీ వ్రాసి ఇవ్వవయ్యా అని చీటీ రాయించారు. మహా అద్భుతం చూడండి. అప్పుడు ఆయన చాలా కరుణించారట స్వామి ఆమె పట్ల. కరుణించి అప్పుడు రాయించారట ఒక చీటీ ఆవిడ గురించి, వక్కమ్మ గురించి. ఆమె ఇక వచ్చేదే లేదు, దేవునిపై ఆనపెట్టి చీటీ రాసివ్వయ్యా అని చీటీ రాయించారట. ఇంకా ఆవిడ వచ్చేదే లేదంటే అర్థం ఏమిటి? ఆవిడ మళ్ళీ జన్మించదు అని అర్థం. ఇదే ఆవిడకి ఆఖరి జన్మ అన్నమాట. ఆమెకు ఇంకేమి కావాలి అన్నారట. ఆమెకి ఇంకేం కావాలి అంతకన్నా? ఆవిడకి ఇంకా జన్మ లేదట. చూడండి, ఇదే ఆఖరి.